హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే ఇంకా హ్యాపీగా ఉన్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. ఎందుకు హ్యాపీగా ఉన్నానంటే గోంగూర దొరికింది ఫ్రెండ్స్ మాకు. చాలా రోజుల తర్వాత గోంగూర పచ్చడి అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ గోంగూరే దొరకదు అసలు. ఈరోజు ఎందుకో బజార్కి వెళ్తుంటే మా వారు ఉదయాన్నే వెళ్తున్నారు కదండి, ఉంటుందేమో చూడండి గోంగూర అంటే, ఆయనేమో ఉండదు అని చెప్పి అన్నారు. ఒకసారి చూడండి ఉంటుందంటే ఎట్లాగో రెండు గోంగూర కట్టలు తెచ్చారు పెద్ద పెద్దవి. అయితే అందులో తెల్ల గోంగూర కూడా ఎక్కువ శాతమే ఉంది. తెల్ల గోంగూర ఉంది, ఎర్ర గోంగూర ఉంది. అయినా రెండు మంచిదే ఫ్రెండ్స్. గోంగూర ఆకుకూరలు అన్నీ అన్నీ మంచివే, కానీ గోంగూర కూడా వారానికి రెండు సార్లు తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. అసలు మేము నెల్లూరులో ఉన్నప్పుడైతే ఎంత బాగా చేసుకునే వాళ్ళము గోంగూర పచ్చడి రోట్లో వేసుకుని. అలాగే రోట్లో పచ్చడి దంచేసుకున్నాక దాంట్లో అన్నం కూడా కలుపుకొని తినేవాళ్ళు, నెయ్యి వేసుకుని కమ్మగా ఉండేది. అయితే గోంగూర పచ్చడి, ఎర్ర గోంగూర అయితే బాగా పుల్ల పుల్లగా ఉంటుంది. తెల్ల గోంగూరలో పులుపు తక్కువ అనమాట, అసలు ఏం పులుపు ఉండదు. అందుకని కొంచెం చింతపండు వేస్తాము. ఇంకా ఎక్కువ శాతం అదే ఉంది కాబట్టి నేను కొద్దిగా చింతపండు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆకుకూర అయితే బాగా నీళ్ళల్లో వేసాను, ఉప్పు నీళ్ళల్లో కాసేపు ఒకసారి రెండుసార్లు కడిగేసి, ఇంకా ధనియాలు జీలకర్ర ఆవాలు అయితే నూనెలో వేసేసుకొని మిరపకాయలు అయితే వేయించుకుంటున్నాను. ఇంగువ కూడా వేసాను ఫ్రెండ్స్. ఇంగువ అయితే చాలా బాగుంటుంది ఇలాంటి పచ్చళ్ళల్లో ఇంగువ కంపల్సరీగా వాడతాను నేను. నాకైతే ఇంగువ చాలామంది స్కిప్ చేస్తారు, కానీ నేను ఇంగువ మాత్రం ప్రతి దాంట్లో వేస్తాను ఫ్రెండ్స్, పచ్చళ్ళు, పప్పు కూరల్లో అలాగా. సరే, ఎండుమిరపకాయలు అయితే ఏం చేసుకున్నాము, జీలకర్ర ధనియాలు అన్నీ ఏం చేసుకున్నాము. చింతపండు కూడా కొద్దిగానే, ఎక్కువ కాదు, కొంచెం దాంట్లో వేసాం అనమాట. పులుపు తక్కువైనా బాగుండదు కదా, అందుకని దాంట్లో వేసాను. అట్లాగే కల్లుప్పు కూడా కొంచెం వేసాను, ఒక గుప్పెడు వేసాను అనుకోండి. చాలానే ఉన్నాయి కదా మిరపకాయలు, చాలా గోంగూర ఫ్రెండ్స్. అది అప్పటికి కొంచెం ఎత్తిపెట్టాను నేను పప్పులో వేసుకుని. పప్పు కూడా చాలా బాగుంటుంది గోంగూర పప్పు. అసలు గోంగూర హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. కొంతమంది అంటారు గోంగూర వాయువు అది ఇది తినకూడదని, కానీ ఐరన్ చాలా మంచిది గోంగూర తింటే. అసలు ఎంత కమ్మగా ఉంటుందో పచ్చి ఎర్రగడ్డ నంచుకొని తింటే, దంచుకొని. నాకైతే మీతో చెప్తుంటే నోరు ఊరిపోతుంది. గోంగూర అయితే బాగా కడిగేసుకున్నాం కదా, ఇంకొంచెం నూనె వేసుకొని మళ్ళీ దాంట్లోనే వేసుకున్నాం ఫ్రెండ్స్. బాగా వాడిపోద్ది అసలు. రాణి సిస్టర్ మీరు దంచారు కదా, అది దంచారంటున్నా, మీరు మిక్సీకి వేస్తారు కదా, చాలామంది మిక్సీకి వేస్తారు గోంగూర. నేను అస్సలు మిక్సీకి వేయను ఫ్రెండ్స్. మిక్సీకి వేస్తే అసలు గంధమాలు వస్తుంది అది, నాకెందుకో నచ్చదు అసలు. అది అంత మెత్తగా ఉన్నా కూడా బాగోదు. దంచుకోవచ్చు, లేకపోతే అసలు దంచాల్సిన అవసరం కూడా లేదు. గోంగూర చూడండి ఎలా నూనెలోనే మగ్గిపోద్ది, మెత్తగా వచ్చేస్తుంది. కాసేపు బాగా కలిపెడుతూ ఉండాలన్నమాట గంటితోటి తీసుకొని, బాగుంటుంది అలాగా. అదిగోండి అది కొంచెం తీసి పెట్టాను పప్పులోకి వేసుకుందామని. కందిపప్పు వేసి గోంగూర వేసుకుంటే పచ్చిమిరపకాయలు టమాటా వేసి సూపర్గా ఉంటుంది పప్పు. అందుకని ఎందుకు ఇలా అంతా ఎక్కువ ఉంది కదా అనేసి వేసాను. మూత పెట్టేస్తాను కదా, బాగా నీళ్ళు వచ్చేస్తాయి, బాగా మగ్గిపోద్ది. చూస్తూ ఉండండి, మీరే మీరే అంటారు. చూడండి ఎంత ఆకుంది కదా, చూడండి బాగా మెత్తగా ఉడికిపోద్ది. అసలు ఎంత బాగుంటుంది అంటే వెన్న పూసలాగా అయిపోద్ది కలిపెట్టేటప్పటికి. ఇంకా నీకు అసలు దంచే అవసరమే రాదు, మిక్సీకి కూడా వేయాల్సిన అవసరం రాదు. ఇదైతే ఈ ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, అవైతే చల్లారాక మిక్సీకి అయితే వేసేసుకుంటాం ఫ్రెండ్స్. బాగా మెత్తగానే వేసుకోవచ్చు, కానీ నేను అంత మెత్తగా ఏం పడలేదు మా మిక్సీలో, పర్వాలేదు బాగానే పడింది. అది బాగా కలిపెడతా ఉండాలి, అయితే మనము వదిలేసేయకూడదు, అడుగంటిపోద్ది అనమాట. చూడండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత మెత్తగా వచ్చేసింది. మీరు అనుకోవచ్చు తాళ్ళు తాళ్ళుగా ఉంటుంది దంచకపోతే మిక్సీకి అయిపోతా అని. కాదు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు, ఎంత బాగుంటుంది చూడండి. నాకైతే ఇది కలిపెడుతుంటే ఇంకా కలిపెడతా ఉండాలనిపిస్తుంటుంది, <laughs> మెత్తగా చాలా బాగా ఉంటుంది ఫ్రెండ్స్ అది. ఇప్పుడు బాగా నీళ్ళంతా అయిపోయింది కదా అనుకున్నప్పుడు పొడంతా వేసేయాలి. ఫస్టే వేయను నేను పొడంతా, కొంచెం వేసి చూసుకుంటా. కొంచెం తక్కువ అనిపిస్తే వేస్తాం, మళ్ళీ గబక్కమని కారం అంతా ఎక్కువైపోతాయి కదా. ఈ లోపల మా వారు ఉన్నారనుకోండి ఇంట్లో, ఎవరో ఒకరు, మా సీను కానీ మా వారు కానీ <laughs> ఎవరో ఒకరు ఉంటే వాళ్ళకి కొంచెం చేతులు వేస్తారు, చూడండి టేస్ట్ ఎలా ఉందని. లేకపోతే నేనే సొంతంగా చేసేస్తాను అనమాట. ఎవరైనా మనిషి ఉంటే అలా అడగాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మీకు కూడా అలానే అనిపిస్తుందా? అయితే కమెంట్ చేయండి. అంతే, పొడి వేసాను, నాకు ఎందుకు అనిపించింది కొంచెం తక్కువ అని, ఇంకా కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. నేను ఇంకేం ఎత్తి పెట్టాల్సిన అవసరం లేదు, ఆ వేసిన మిక్సీలో వేసిందంతా వేసేసాను. ఇప్పుడైతే ఒక తెల్లగడ్డ, పెద్ద తెల్లగడ్డ, తెల్లగడ్డలు ఎంత వరకు తింటే అంత మంచిది ఫ్రెండ్స్. తెల్లగడ్డలు
ఇలాంటి వాటిల్లో తెల్లగడ్డలు భలే టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. బాగా ఊరాక ఒక రెండు రోజుల తర్వాత తెల్లబాయలు తింటే మా పిల్లలు కూడా భలే తినేస్తారు, మనవడు మనవరాళ్ళు కూడా ఏరుకొని ఏరుకొని అసలు ఎంత టేస్ట్గా ఉంటాయో. హెల్త్కి కూడా చాలా మంచిది. అయితే అదిగోండి కొంచెం ఆయిల్ వేసుకోవాలి, అంటే వేయాల్సిన అవసరం లేదు, తిరగమాత పెట్టాలి పెట్టాల్సిన అవసరం లేదు, కానీ కొంచెం బాగుంటుంది కదా తిరగమాత పెడితే అందంగా, పప్పు పోపు దినుసులు అన్నీ వేసి, అందుకని కొంచెం ఆయిల్ వేసాను. ఊరికే వేసామంటే వేసాను, రెండు స్పూన్లు వేసాను. అందులో ఒకే ఒక్క ఎండుమిరపకాయ గిల్లు వేసాను, పచ్చెనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసాను ఫ్రెండ్స్. అవి బాగా వేగాక ఆపేసాను స్టవ్. స్టవ్ ఆపేసేసి కరివేపాకు, తెల్లబాయలు వేసాను. తెల్లబాయలు అసలు ఎక్కువ వేయకూడదు అంట ఫ్రెండ్స్. ఈ మధ్య మంతెన సత్యనారాయణ గారు కూడా చెప్పారు కదా, అంతకుముందు అయితే వేసేవాళ్ళం, కానీ నేను అది వినిన తర్వాత నుంచి వేయట్లేదు. దాంట్లో ఉండే పోషకాలన్నీ పోతాయంట, అందుకని ఊరికనే సెగకి. కానీ ఇలాంటి ఊరగాయల్లో పచ్చళ్ళలో వాటిల్లో ఊరద్ది, రెండు రోజులకి బాగా ఉప్పు కారం బట్టి ఆ గడ్డ బాగుంటుంది. అబ్బా చూడండి ఎంత బాగుంది కదా. ఆ పెరుగు డబ్బాలో వేసేసాను నేను. ఇంకా బయటే పెట్టుకోవచ్చు వారం రోజుల దాకా ఏం కాదు. ఇంకా చాలా ఉంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఎన్ని రోజులైనా పడి ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది. నేనైతే ఆ బాణట్లో అన్నం నెయ్యేసి ఊడ్చి కీర్తి సీను అందరూ ఉన్నారు కదా, తలా ముద్దు పెట్టాను, <laughs> బాగుందన్నారు. వీడియో దీన్ని మర్చిపోయాను ఫ్రెండ్స్.
ఇప్పుడైతే కీర్తి వస్తుంది భోజనానికి, చూద్దాం ఏమంటుందో, తినేసి టేస్ట్ చూస్తుంది కదా, ఏం చెప్పొద్దో చూద్దాం. పక్కనే చికెన్ కర్రీ ఉంది ఫ్రెండ్స్, అయినా కానీ గోంగూర పచ్చడి అందరికీ ఇష్టం మాకు. చూడండి ఫస్ట్ గోంగూర పచ్చడి వేసుకుంది.
బాగుందా?
సూపర్, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఎర్రగడ్డ ఉంటే ఇంకా భలే ఉంటుంది.
ఎర్రగడ్డ.